Praise lord. అందరికీ వందనాలు. శ్రీ సత్యదేవ మినిస్ట్రీ ఛానల్లో ప్రసారమవుతున్న Vishwa vignana vedha patalu అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి, చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, దేవుని పిల్లలందరికీ, నా స్నేహితులందరికీ మా నిండు మనసుతో స్వాగతము, ఘన స్వాగతం పలుకుతున్నాం. సమయం పోనీయక సద్వినియోగం చేసుకుంటూ నేటి మన ధ్యానం కొరకు ఈరోజు మత్తయి సువార్త 11-12 వచనాన్ని చదువుకొని మనము లేఖన కాంతిలోనికి ప్రయాణం సాగిద్దాం.
బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు.
స్నేహితులారా, వచనాలు కొన్ని మనకు దేవుడు తన ఆత్మచేత అర్థము చెప్పుటకు మనము పరితపించి ప్రార్థించి తెలుసుకోనాలని. చూడండి, దేవుడు ఎంత తెలివిగా ఇదంతా రాస్తాడంటే బైబిలు మనము తప్పించి పరితపించి గోజాడి వేడుకొని మనము తెలుసుకోవాలి. అంటే వీరికి కొన్ని అనుభవాలు, అందులో కొన్ని కష్టాలు, అన్నిట్లోనూ నమ్మకంగా ఉండి వీళ్ళు అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము వీరికి రావాలి. అలాంటి జ్ఞానము పొందిన వారు క్రీస్తు స్వరూపమైలో ఉంటారు కనుక నా రాజ్యములో వాళ్ళు నాకు పనికొస్తారు అని అనుకుని దేవుడు ఈ జ్ఞానము లేని అజ్ఞానపు లోక సంబంధమైన జ్ఞానము కలిగిన మానవ ఆత్మలను జ్ఞానాత్మలు దైవజ్ఞానముతో దిద్ది ఆయన స్వరూపములకు చెక్కుటకు ఇదంతా ప్రయత్నం. అసలు ఇదంతా ఈ ఆరాధనలు, ఈ బోధలు, ఈ శ్రమలు, ఈ బాధలు, నీతి నిమిత్తము అన్నీ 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 కూడా ఎందుకు ఇదంతా అంటే ఆయన రూపము నీకు రావాలి. ఆ రూపం ఏందయ్యా అంటే సకల విధములైన అనుభవ జ్ఞానం. కనుక జ్ఞానం అనేది ఒకే కోణం నుండి ఉండదు, నాలుగు దిక్కుల నుంచి మనం ఆ జ్ఞానాన్ని, దాని ప్రకాశాన్ని మనం చూడాలి అన్నదే దేవుని యొక్క ఆకాంక్ష, తృష్ణ, ఆశ, దేవుని ఆశ. అందుకని పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దాన్ని ఆక్రమించుకొస్తున్నారు. అంటే బలత్కారులు అంటే ఎవరు? బలవంతులు. వాళ్ళు దాన్ని గట్టిగా దొరకబట్టుకొని ఆక్రమించుకుంటున్నారట. మరి బలహీనులకు ఎలా దొరుకుతుంది పరలోక రాజ్యం? పట్టేసుకున్నారు వాళ్ళు, బలవంతులట. బలవంతుల చేతుల నుంచి లాగాలంటే మరి ఇంకో బలవంతులు కావాలి కదా. అదే పట్టుకోవడం ఏంది? పరలోక రాజ్యము పట్టుకొని ఒకడు బలవంతుడు దొరకబట్టుకొని దాచిపెట్టుకునేదా? అలా ఒకడు దొరకపట్టుకొని బలత్కారంగా తీసుకుపోయి బలిమీటిగా తీసుకెళ్ళి పరలోక రాజ్యాన్ని ఇంట్లో దాసేసుకుంటే, మూయబడితే మరి ఎవడికి దొరుకుతుందా పరలోక రాజ్యం? అలా బలంగా దొరకబట్టి బలత్కారులు దొరకపట్టుకునేటట్లు పరలోక రాజ్యాన్ని దేవుడిచ్చాడా? అసలు ఇంతకీ పరలోక రాజ్యం అంటే ఏంటి?
ఇది మనము కొంచెం ఈరోజు ధ్యానం చేద్దాం. పరలోక రాజ్యము మొట్టమొదట భక్తుని హృదయములోకి వస్తుంది. రెండోది ఒక రాజ్యముగా అనేక గుంపులుగా అయి ఒక రాజ్యముగా ఒక మహా వ్యక్తిత్వముగా వస్తుంది. మూడోది అనేక సజీవమైన రాళ్ల వలె కట్టబడినటువంటి ఒక మహాపట్టణముగా కనపడుతుంది. నాలుగోది దేవునికి సాటి అయిన సహాయం, అనగా భార్యగా అనేక సమూహమే ఒక్క వ్యక్తిగా కనపడుతుంది దేవునికి. ఇప్పుడు ఈ నాలుగు విషయాల్ని బైబిల్ ఎలా చెప్తుంది అనేది నాలుగు అంతస్తులలో నాలుగు భాగాలుగా ఎప్పుడైతే నువ్వు చూడగలుగుతావో ఆ నాలుగు అనేది సర్వాధికారములు అని సూచిస్తుంది బైబిల్లో. నాలుగు దిక్కులు, నాలుగు నదులు, నాలుగు సువార్త గ్రంథాలు, నలుగురు సెరఫులు, నలుగురు కెరుబులు. చూశారా? నాలుగు నాలుగు అనేది దేవుని యొక్క సర్వాధికారానికి సూచిస్తుంది. సో ఈ పరలోక రాజ్యానికి నాలుగు అంతస్తులుగా నాలుగు భాగాలుగా వివరించుకుంటాడు బైబిల్. ఎందుకున్నదంటే ఆయనకున్న ఈ అధికారముని తన సంఘానికి, రాజ్యానికి ఇయ్యబోతున్నాడు. రాజ్యం అనగా సంఘమే అని అందరికీ తెలుసు, కానీ దాని రూప స్వరూపములు తెలుసుకునే విధానం కొంచెం వేరువేరుగా ఉంటుంది. ఇది బైబిల్ కాలేజీల్లో మహాజ్ఞానుల దగ్గర దొరకదు. ఇది అక్షరార్థమైన జ్ఞానం కాదు. ఇది ఆత్మ ఒడిలో, ఆత్మ పరిశుద్ధాత్మ బడిలో చదువుకుంటే ఈ ప్రత్యక్షత దొరుకుతుంది. కనుక ఉప్పొంగేవారు అహంకారులు, గర్వాంధులు, తన తప్పుని కప్పుకునేవారు, తన తప్పును ఒప్పుకొని వాని హృదయానికి ఈ ప్రత్యక్షత రాదు. ఎన్ని యుగాలు కట్టుకున్న రాదు. తన కుమారునికి ఒక ప్రప్రదమైన గుణముందట. ఏమిటంటే హెబ్రీ మొదటి అధ్యాయం 9వ వచనం ఉంటుంది, ఆయన నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించెను. తన కుమారుని గురించి మాట్లాడతాడు. ఆ కుమారునికున్న ఈ మంచి లక్షణము బోధకులకు రావాలి, దేవుని పిల్లలకు రావాలి. అదే యేసుక్రీస్తు స్వరూపం. ఆ రూపం మీకు వచ్చేంత వరకు నాకు ప్రసవ వేదన కలుగుతుందని భక్త పౌలు, మహాభక్త గ్రేసరుడు, దేవుని దగ్గర నేర్చుకున్నటువంటి గొప్పవాడు పౌలు. ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్దాం. లూకా సువార్త 17వ అధ్యాయం 20 వచనం చదువుదాం.
దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడనని ఇదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను.
చాలు. నువ్వు ఏదో దేవుడు రాజ్యం దేవుడు రాజ్యం వస్తుంది వస్తుందని అందరూ ఎదురు చూస్తున్నాం సార్. అసలు దేవుని రాజ్యం భూమి మీదకి ఎప్పుడు వస్తుంది? దేవుని రాజ్యం అనగా దేవుని అధికారం కింద సమస్తం ఉండడమే, దేవుని యొక్క ఆధిపత్యము అధికారము కొనసాగడమే దేవుని రాజ్యం. మళ్ళీ ఇంకో చీకటి దెయ్యము ఇంకొక ఆధిపత్యం ఉండదన్నమాట. ఆ రాజ్యం ఎప్పుడు వస్తుంది అని వీళ్ళు అడిగారు. అయితే ఆయన ఏమంటున్నాడు, దేవుని రాజ్యం మీరు అనుకున్నట్టు ఏదో ప్రత్యేకంగా అట్లా దిగి ఇక్కడికి వచ్చేది కాదు నాయన.
దేవుని రాజ్యం ఎక్కడి నుంచో పంపితే ఒక ఆయన వచ్చి ఇక్కడ వేలేది కాదు నాయన, అది ప్రత్యేకంగా రాదు. ఇదిగో అక్కడ దేవుని రాజ్యము, ఇదిగో ఇక్కడ దేవుని రాజ్యం అని చెప్పుట వీలు పడదు.
వల్లపడదు.
మత్తయి సువార్త 12వ అధ్యాయం 28వ వచనం చదవమ్మా.
దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది.
దేవుని రాజ్యం అంటే ఏంటిది? అక్కడ ఒక వివరణ ఇస్తున్నాడు యేసయ్య. దేవుని రాజ్యం అంటే ఆయన అద్భుతమైన శక్తి, సృజనాత్మకమైన శక్తి, ఆ దైవత్వం భూమి మీద పనిచేయడమే దేవుని రాజ్యం. కనుక నేను దయ్యాలను వెళ్ళగొడుతున్నానే, అది దెయ్యం రాజ్యం. దయ్యాలు అంటే దెయ్యం రాజ్యం. ఏలుతున్న ఈ దెయ్యాలను ఎల్లగొడుతున్నానే ఒక వ్యక్తి నుండి ఎల్లగొట్టినప్పుడు ఏమవుతుంది? నా మహిమ, నా మీద విశ్వాసము వాని లోపలికి వచ్చినప్పుడు వాడు నా మీద నమ్ముతున్నాడు కదా, ఆ నమ్మినప్పుడు ఆ లోపల ఆత్మ వెళ్తుంది కదా, అది ఏ దేవుని రాజ్యం. ఇదొక స్వరూపం. దేవుని రాజ్యము తన కార్యములను జరిగించి చూపిస్తుంటే ఇదే దేవుని రాజ్యం. బాప్తిసం ఇచ్చిన యోహాను ఏం చేశాడు? బాప్తిసం ఇచ్చేటప్పుడు ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఆయన చెప్పుల మొయ్యుట కూడా నేను పనికిరాను, ముట్టుకోవడం కూడా, నేను నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాడు, ఆయన పరిశుద్ధాత్మలు ఇస్తాడు, ఇదిగో దేవుని గొర్రెపిల్లని యేసయ్యని పరిచయం చేశాడు. అందరూ యేసయ్యనికి వెళ్ళారు, నమ్ముకున్నారు. కొంతకాలానికి మరి రాజుని తన భార్యను, తమ్ముని భార్యను ఉంచుకున్న హేరోదుని గద్దించినప్పుడు రాజుని అతన్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు. అప్పుడు యేసు ప్రభులు వారు చూడటానికి వస్తాడేమో, దేవుని గొర్రెపిల్ల కదా, మెస్సయ్య కదా, చూడటానికి వస్తాడు కావచ్చు అనుకున్నాడు. రాలే ఆయన. అనుమానం వచ్చింది ఆయనకి, అవును నేను చెప్పింది ఆయన అంటావా, మరి నిజంగా యేసు ప్రభువేనా, మెస్సయ్యేనా, రక్షకుడేనా, ఆయననేనో కాదో, మళ్ళీ ఇంకొకరి కోసం ఎదురు చూసుడా అని మళ్ళీ ఆయనకే అనుమానం వచ్చిందట. కొంతమందిని పంపాడు. పంపితే ఆయన ఏం జవాబు పంపాడంటే, ఇక్కడ దెయ్యములు వెళ్ళిపోతున్నాయి, గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు అని చెప్పబోయాను. అంటే అర్థం ఏంటి? దెయ్యాలు వెళ్ళిపోవడము, గుడ్డివారు చూడడము, అద్భుతాలు జరుగుతున్నాయి అంటే దేవుని రాజ్యం ఎక్కడికి వచ్చింది? ఆ దేవుని రాజ్యము నేనే అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు చూడండి దేవుని రాజ్యం ఎటేట మలుపు తిరుగుతుందో. దేవుని రాజ్యం అంటే ఏంటో తెలవాలి కదా మనకు. బలత్కారముగా పట్టడం అంటే యేసు ప్రభుని బలత్కారంగా బంధించగలడా? లేదు. మరి ఆ మాట ఏంటి? ఆ అర్థము తెలుసుకోవడానికే మనం ఈ విషయాలను తెలుసుకుంటున్నాం. లూకా సువార్త 12:31 చదువుదామా?
మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
చాలు. మీరు ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని చెబుతూ కిందకొచ్చి మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి. రాజ్యం ఎక్కడ వెతకాలా సార్? భూమి మీద వెతుకోండి. అగో పరలోక రాజ్యం భూమి మీద ఎట్లా దొరుకుద్ది? అసలు ఇప్పుడు దేవుని రాజ్యం భూమి మీద ఎక్కడ దొరుకుతుంది? దేవుని రాజ్యం అనగా ఆ దైవత్వము నీ హృదయంలోకి రావడం, నీలో ఉన్న అజ్ఞానము పాపము పటాపంచలైపోవడము. అలా నీ హృదయంలోకి వచ్చిందంటే దేవుని రాజ్యం వచ్చేసింది నీ దగ్గరికి. కనుక ఆ దేవుని రాజ్యం భూమి మీదకి వచ్చింది, ఎతకండి ఆ రాజ్యమును నేనే, నన్ను నమ్మిన వాడు రక్షింపబడతాడు. చూశారా? లూకా సువార్త 11:13 చదువు.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును అని చెప్తూ చెప్తూ కిందకొచ్చాడు. మీరు పిల్లలని మీరు చేపను అడిగితే పాముని ఇస్తారా, గుడ్డును అడిగితే తేలుని ఇస్తారా, మీరు ఏం తిందుమో ఏం తాగుదో విచారించకుండా అని చెప్పే టాపిక్ మాట్లాడుతూ మాట్లాడుతూ అప్పుడు తనను అడుగువానికి ఆయన నిశ్చయముగా పరిశుద్ధాత్మనిచ్చున్నాడు. ఏది పరలోక రాజ్యము? మనుషుని హృదయములోకి పరిశుద్ధాత్మ రావడమే, దేవుని వాక్యము రావడమే పరలోక రాజ్యం. అంటే పరలోక రాజ్యము హృదయంలోనికి వస్తుంది, మొదట ఒక వ్యక్తిలోనికి వస్తుంది పరిశుద్ధాత్మ స్వరూపంలో. చూశారా? కనుక మేము అడుగు ప్రతివానికి ఆత్మనివును అంటే అడుగు ప్రతివానిలోనికి దేవుని రాజ్యం వచ్చును అనాలి. ఇక చాలామంది దేవుడు ఏది అడుగుతారు ఇస్తాడు, బిల్డింగ్ అడగండి, హెలికాప్టర్లు అడగండి, ఓ డబ్బులు అడగండి అని బోధిస్తారు బోధకులు. నమ్మకండి. దేవుణ్ణి అడగాల్సింది డబ్బు, ధనము, ఐశ్వర్యము కాదు. మరణము లేని జీవితము, మహిమ శరీరము పొందుటకు భూమి మీద నేను నీ బిడ్డగా జీవించుట కావలసిన మహిమైశ్వర్యము, అదే కృపానిధి, దేవుని ఆత్మ, అది ఏ పరలోక రాజ్యం హృదయంలోకి రావాలి ఫస్ట్. కనుక పరిశుద్ధాత్మను మీరు దుఃఖపరచకుడి అని బైబిల్లో ఉంటుంది. దుఃఖపరచుడు అంటే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడా? ఎందుకు? నేను విచ్చలవిడిగా మాట్లాడడము, నేను తప్పుగా మాట్లాడడము, అబద్ధం బోధించినప్పుడు నాలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ లోపల ఉన్నాడు కనుక. అందుకే మీరు పరిశుద్ధాత్మని దుఃఖపరచకూడని లేఖనాలు సెలవిస్తున్నాయి. రోమపత్రిక 14:17 చదవండి.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
దేవుని రాజ్యం ఏమై ఉన్నది? ఒక స్వరూపం చెప్తున్నాను, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. అనగా పరిశుద్ధాత్మ తన హృదయంలోకి వచ్చినప్పుడు అతడు భౌతికమైన విషయములో ఈ లోక సుఖాలు, లోక భోగముల యందు సంతోషించలేడు. ఆ ఆత్మదేవుడు వాక్యమందు ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఆనందింపజేస్తాడు. కనుక పరిశుద్ధాత్మ అంటే దేవుడు, దేవుని రాజ్యం. దేవుని రాజ్యం అంటే ఎవరు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మనే దేవుని రాజ్యం. కనుక మీరు దేవుని రాజ్యం అంటే ఏమనుకుంటున్నారు? పరిశుద్ధాత్మందలి ఆనందమై ఉన్నది అంటున్నాడు. చూసారా? ఇది ఒక మెట్టు, ఇది ఒక స్వరూపం, ఇది ఒక అంతస్తు. దేవుని రాజ్యం గురించి చెప్పుకున్నటకు మనిషిని హృదయములో ఆత్మ లోనికి రావడము, దేవుని రాజ్యం రావడము, మళ్ళీ ఆయనను దుఃఖపరచకుండా ఉండడము, దేవుని రాజ్యాన్ని దుఃఖపరచకపోవడం. మొట్టమొదట దేవుని రాజ్యం మనిషిని హృదయంలోకి వస్తుంది. హృదయంలోకి వచ్చిన తర్వాత బలాత్కారం ఎలా పట్టగలడు? మరి బలాత్కారం అనే మాటకు అర్థమైంది, ముందుకెళ్ళి తెలుసుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 13వ వచనం చదువు.
ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను. కానీ యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను. గనుక అతడు అలాగు కానిచ్చెను.
పరలోక రాజ్యం ఏమై ఉన్నది? నీతి అయి ఉన్నది. అంటే పరలోక రాజ్యం యొక్క కట్టడ కొరకు, పని కొరకు నీతి యావత్తు ఇలా జరగని అని మరి యోహాను బాప్తిసం ఇచ్చే యోహానుకు ఈయన చెప్తున్నాడు. కనుక పరలోక రాజ్యం ఏందయ్యా అంటే నీతి. ఆ నీతి నెరవేర్పు జరగాలి. జరిగినప్పుడే రాజ్యం ఒక హృదయంలోకి వస్తుంది. ఆ నీతి ఏం చెప్తుంది ధర్మశాస్త్రము? భూమి ఆకాశంలో గతించును కానీ నా మాటలు గతించవు కదా, నెరవేరాలి కదా. అందుకే ఈ సత్యం అనే వాక్యము, నీతి అనే వాక్యము క్రీస్తులో నెరవేరుతుంది. అందుకే ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా వచ్చాడు. అంటే ధర్మశాస్త్రము నెరవేర్చిన ఇతను కృప పంచగలడు. ఆయనే దేవుని రాజ్యం. మత్తయి సువార్త 4:17 చదవండి.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారుమనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
సమీపించడం అట అంటే పరలోక రాజ్యం ఎక్కడి నుండో వస్తుందట, దగ్గరికి వచ్చిందట. అట్లా అనుకుందామా? సమీపించినట్టు అర్థమైంది, దగ్గరికి వచ్చాను కనుక మీరు మారు మనసు పొందండి. అంటే పరలోక రాజ్యం ఏదో సపరేట్గా ఒక ముద్దలాగా దగ్గరికి వచ్చింది భూలోకానికి అని కాదు. ఆ మాటలో అర్థం ఏంటంటే పరలోక రాజ్యము మొదటి నుండి ప్రకటింపబడుతుంది, దాని గురించి ఆది నుండి ప్రకటింపబడుతుంది, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. కానీ ప్రవక్తల చేత చెప్పబడింది, మోషే గ్రంథాల గురించి, క్రీస్తుని గురించి చెప్పబడింది, రక్షణ గురించి చెప్పబడింది. అదే పరలోక రాజ్యం. క్రీస్తుని ప్రకటించడమే పరలోక రాజ్యం. క్రీస్తు ఎవరి హృదయంలోకి వస్తారో అదే పరలోక రాజ్యం. దాని గురించి చెప్పగా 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 యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గరికి వచ్చినప్పుడు ఏమైందంటే పరలోక రాజ్యము దగ్గరికి వచ్చేసింది మీరు పొందటానికి. అంటే అక్కడక్కడక్కడ బోధించుకుంటూ వచ్చారు, కానీ ఆ కాలాలలో నమ్మిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మాత్రం దేవుడు అందరూ నమ్మాలని ఆకాంక్షించుచున్నాడు, కోరుచున్నాడు. పరలోక రాజ్యం సమీపించనంటే చివరి దశకు వచ్చాను ప్రకటన. పరలోక రాజ్యం గురించిన ప్రకటన చివరి దశకు వచ్చింది. ఎందుచేత నేను వచ్చేసిన భూమి మీదకి. 13:47 చదవండి.
మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు.
రైట్. పరలోక రాజ్యం ఎట్లుందట? చేపలు పట్టే వలతో పోలిందట. అంటే నిండిపోయిన వల, చేపలతో నిండిపోయిన వలట బయటికి లాగడమట. వల అనగా పట్టుకొనుట, చేపలనగా విశ్వాసులు. అంటే అనేక ఆత్మలు, అనేక ఆత్మలని సువార్త అనే వల చేత పట్టుకునే దాని పేరే పరలోక రాజ్యం. అంటే సువార్త పరలోక రాజ్యము, ఆత్మలు రక్షింపబడుట పరలోక రాజ్యం. ఈ రక్షింపబడ్డ ఆత్మలే పరలోక రాజ్యం. చూడండి మనకి కనుక అలా కష్టపడి ఎవడెవడు పట్టుకుంటాడో, ఎంత పట్టుకుంటాడో వానికి అంత జీతం దొరుకుతుంది.
కనుక వలను పోలి ఉన్నది, చేపలని పోలి ఉన్నది. చూసారా పరలోక రాజ్యం? లూకా సువార్త 16:16 చదవండి.
యోహాను కాలము వరకు ధర్మశాస్త్రమును ప్రవక్తలను ఉండిరి, అప్పటి నుండి దేవుని రాజ్యసువార్త ప్రకటింపబడుచున్నది.
ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. యోహాను కాలం వరకు, ఏ యోహాను? బాప్తిసం ఇచ్చే యోహాను కాలము వరకు అది ప్రకటింపబడుతుంది. దేని గురించి? పరలోక రాజ్యం గురించి. ఆ ప్రకటనే సువార్త, ఆ ఆత్మలే పరలోక రాజ్యం. కనుక ఇది రెండో పాయింట్. లూకా సువార్త 11:52, ఈ మూడో విషయాన్ని కూడా చదువుకుందాం.
అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మీరు జ్ఞానమను తాళపు చెవిని ఎత్తుకొని పోతిరి, మీరును లోపల ప్రవేశింపరు, ప్రవేశించు వారిని అడ్డగింతురని చెప్పెను.
జ్ఞానమనే తాళపు చెవి మీరు ఎత్తుకుపోదురు, మీరును ప్రవేశించరు, ఎవరిని ప్రవేశింపనీయరు. అంటే అర్థం ఏంటంటే దేవుడు పరలోక రాజ్యమును తీసుకెళ్లి రూములు వేసి తాళం వేసుకున్నారట. ఆ జ్ఞానమే పరలోక రాజ్యం. ఈ సత్యసువార్తని జ్ఞానము వారి హృదయముకు ప్రకాశించకుండా వారి మనోనేత్రములో గుడ్డితనం కలగజేసినని కొరింథీయులు రాసిన 2వ పత్రిక 4:4 ఉంటుంది. వీళ్ళు ఎలా బంధించారు వీళ్ళు పరలోక రాజ్యాన్ని? అంటే దాని అర్థం ఏంటంటే, ఈ మాటకు అర్థం తెలుసుకుందాం. పరలోక రాజ్యము బలత్కారులు పట్టుకున్నారంటే అర్థం ఏంటంటే, పరలోక రాజ్యము గురించి ఆ సువార్త, ఆ జ్ఞానము ఏదేది ఉన్నదో ఒక వ్యక్తి హృదయములోనికి అజ్ఞానము తొలగిపోయి జ్ఞానము ప్రవేశించుటకు, ఆత్మ ప్రవేశించుటయే పరలోక రాజ్యం. ఆత్మ రక్షింపబడమే పరలోక రాజ్యం. ఈ కార్యక్రమంలో, సువార్త కార్యక్రమంలో ఎవరైతే అబద్ధ బోధలు తీసుకొస్తారో, ఎవరైతే అజ్ఞానము తీసుకొచ్చి చెడగొడతారో వాళ్ళు పరలోక రాజ్యాన్ని బలత్కారముగా పట్టేసుకుంటున్నారు. అంటే దాన్ని వాళ్ళు వినకుండా, వాళ్ళు అర్థం చేసుకోకుండా మూస్తున్నారని అర్థం. కనుక వాళ్ళు దురాత్మ సంబంధమైన బోధకులు బలత్కారంగా బలిమీటికి వినకుండా చేస్తున్నారు మనుషులని. మీరు మన మతంలోనే ఉండాలి, ఆ మతంలో పోదు, అది అబద్ధం. కానీ క్రీస్తు బిడ్డలు అలా అంటలేరు. ఏది సత్యమో, ఏది సత్య మార్గమో మీరు ఒక్కసారి ఆలోచించండి సువార్త ప్రకటిస్తున్నారు. లేదు లేదు, అది ఎట్టి పరిస్థితుల్లో అసత్యమే, మనదే సత్యం, ఎవడు ఆలోచించే ప్రసక్తే లేదు, మొదటి నుంచి మనం ఉంటున్నామని వీళ్ళు చెప్తున్నారు. సో సువార్తను అడ్డగిస్తున్నారు బలత్కారంగా, బలిమిటికి, అంటే నమ్మనీయట్లేదు వీళ్ళు. మీరు జ్ఞానం అనే తాళపు చెవిని ఎత్తుకుపోయారు, అయ్యో వేషధారులారా, మీరు అందులోకి రారు, మీరు మారు మనసు పొంది ఈ పరలోక రాజ్యాన్ని తీసుకోరు, పొందరు, ఆత్మని ఇంకొకరిని పొందనీయరు. అది మాట. 23:15 చదవండి మత్తయి సువార్త.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు.
అంటే చూసారా, సువార్తను అడ్డగిస్తారు వీళ్ళు. వీళ్ళ మతము అనగా వాళ్ళ ఆలోచన, వారి ఆలోచన భావము, వారు సిద్ధపరచుకున్నటువంటి ఒక విధానాన్నే వాళ్ళు ఇదే మాకు కరెక్ట్ అని అనుకున్నటువంటి తీర్మానాన్నే మతము. ఒక కవి అన్నాడు, మత్యుద్భవ మత మతి నుండి పుట్టినదే మతము అన్నాడు. మతి నుండి ఏం పుడతాయి? ఆలోచనలు పుడతాయి. అని ఆలోచనే వానికి మతం అయింది. అందుకే నీ మతం నీకేనా రా, నువ్వు ఎవరి మాట వినావురా అని పెద్దలు అనేవారు. అంటే వాడు అనుకున్నది కథ మతం అయిపోయింది, అదే సిద్ధాంతం అయిపోయింది. సో వాళ్ళు అనుకున్నటువంటి అబద్ధ బోధల్లో వీళ్ళని కలుపుకుటకు ఆ భూమి సముద్రమును చుట్టి వచ్చేదరట. అంత భయంకరమైనటువంటి పోరాటం చేస్తారట ఈ అబద్ధ బోధకులండి, సాతాను సంబంధులు. సత్యాన్ని కమ్మేయాల, వీడు సత్యములో పోవద్దని అనేక కష్టాలు పడతారట, ఏమేమో చేస్తారట. సరే, వాడు అడిగేసి ఇడిగేసి అందులో దునికిన తర్వాత, వాని మతంలో కలిసిన తర్వాత వాళ్ళు పొందే నరకము కంటే వీడే రెండంతలు పొందేటట్టు చేస్తారట. అంటే వీళ్ళు వీని చేయితో సర్వ పాపాలు జరిగిస్తారు. వీళ్ళు వేలుతో కూడా బరువు లేపరట. వేషధారులు, సమాధి సున్నము కొట్టిన సమాధులు మీరు, మనుషుల ముందు ఒంటె నీళ్లు ఒడగట్టుకుంటారు, ఇంటెనకేలు ఒంటెలు మింగుతారా మీరు. 13వ వచనం చదవమ్మా.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
జ్ఞానమైన తాళపు చెవి వెతుకుతుంది ఇదే. పరలోక రాజ్యమును మూస్తారట వీళ్ళు. బలత్కారముగా పరలోక రాజ్యం పట్టబడుచున్న మాటకు అర్థం చెప్తుంది ఇప్పుడు ఈ వచనం. మూయుదురు అంటే మూసేస్తారు, అంటే సత్య సువార్తను మూసేస్తారు, అబద్ధపు బోధను బయటికి తీసుకొస్తారు. ఆ అబద్ధ బోధలో వీళ్ళు కలుచుటకు వీళ్ళు భూమిని సముద్రమును చుట్టి వచ్చేదారు. అందుకే బలత్కారము అనగా తెలియకుండా అడ్డగించుటయే బలత్కారంగా, దాన్ని బలిమీటికి పక్కకు లాగేసుకుంటా, తెలియకుండా చేయుట. కొరింథీయులకు రాసిన 2 పత్రిక 10వ అధ్యాయం 4, 5 చదవండి.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని
మేము చేస్తున్న యుద్ధము శరీర సంబంధమైనది కాదు.
దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్టుగా చెరపట్టి, మీరు సంపూర్ణ విధేయతను కనుపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
ఇక్కడ చూడండి ఏం రాబడిందో, ఏమంటున్నాడో పౌలు గారు. బలత్కారముగా పట్టబడిన దగ్గర నుంచి మళ్ళీ బలవంతుడు విగ్గుకుంటున్నాడు. ఏ బలం చేత చూడండి, సువార్తను అడ్డగించిన ప్రతి ఆటంకమును ఏమంటున్నాడంటే, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. అంటే దేవుని ఎదుట ఉన్నటువంటి సువార్త ఆటంకమైన అబద్ధపు బోధలు, అవి అన్యబోధలే కానీ క్రైస్తవులను చెప్పుకుంటున్న అబద్ధ బోధలే కానీ పడదేసి నలగేసి తొక్కి గెలిసి మేము దేవుని రాజ్యాన్ని నిలబెట్టుకుంటాం, అనగా దేవుని రాజ్యవాసులను కాపాడుకుంటాం. చూసారా? అంటే దేవుని రాజ్యానికి వ్యతిరేకమైనటువంటి బోధలు, దేవుని రాజ్యాన్ని బలవంతంగా పట్టుకుంటూ నమ్మకుండా చేస్తున్న బోధలను మేము తప్పకుండా బలము చేత, పరిశుద్ధాత్మ బలము చేత మేము విడిపించుకుంటామని ఈ బలవంతులు మాట్లాడుతున్నారు. చూడండి, దేవుని జ్ఞానం అనే సువార్తన జ్ఞానాన్ని అడ్డగించే ప్రతి బోధను మేము పడదోసి సమస్తము దేవుని కాళ్ళకు అడిగి తీసుకొస్తాం.
కనుక బలత్కారముగా పట్టబడుచున్న దేవుని రాజ్యాన్ని బలవంతులైన ఆత్మ బలవంతులు లాక్కుంటున్నారు. వీళ్ళు కూడా బలవంతులుగా అంటే సువార్త, సత్య సువార్త నిలబెట్టుకోవాలంటే మనము కూడా బలవంతులైన, ఏ బలవంతులు వాడు ఏ బలము చేత మాయమాటలు చెప్పి అబద్ధ బోధలతో మనుషులను తప్పిస్తున్నాడో మనము జ్ఞానము చేత ఈ సత్య సువార్తని ప్రకటించి జ్ఞానమును అర్థమయ్యేటట్టు చేసి వెలుగుని ప్రకాశింప అయ్యేటట్టు చేసి వాళ్ళని మనం అందులోకి లాక్కోవాలి. అగ్ని నుండి లాగినట్టు కొందరిని మీరు లాగండి. చూశారు? ఇది పరలోక రాజ్యం. మొదటి కొరింథీ 4:19.
ప్రభువు చిత్తమైతే త్వరలోనే మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలు కాదు, వారి శక్తినే తెలుసుకొందును. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది.
రైట్. దేవుని రాజ్యము దేంతో లాక్కొచ్చుకోవాలి? శక్తితో. ఏ శక్తి? కండశక్తి కాదు, బుద్ధిశక్తి, జ్ఞానశక్తి, స్వార్థ శక్తితో, ఆత్మశక్తితో వారిని ఓడించి దేవుని రాజ్యాన్ని మనం కాపాడుకోవాలి. అనగా దేవుని రాజ్యం సంబంధమైన ఆత్మలను కాపాడుకునుట అంటే దేవుని ఆత్మలే, రక్షింపబడుతున్న వ్యక్తులే దేవుని రాజ్యం, దేవుని సువార్తే దేవుని రాజ్యం, పరిశుద్ధాత్మ దేవుని రాజ్యం. ఈ ఆత్మను కలిగిన వ్యక్తులు దేవుని రాజ్యాన్ని సంపాదించుకునే బలవంతులై ఉన్నారు. ఇది ఒక వివరణ. ప్రకటన మొదటి అధ్యాయం 6వ వచనం చదువుకుందాం.
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను.
ఒక రాజ్యముగాను యాజకులుగాను జాగ్రత్త వినండి. ఇప్పుడు దేవుని రాజ్యం ఏ రూపంలోకి వచ్చింది? ఒక పట్టణ రూపంలోకి వచ్చింది రాజ్యం అంట. అంటే రక్షింపబడ్డ సర్వాత్రిక జనులు, విశ్వాసులు, సంఘమంతా కూడా ఒక పట్టణము. దేవుని రాజ్యం అంటే పెద్ద పట్టణాన్ని సూచిస్తుంది దేవుని రాజ్యం. అది అనేక ఇటుకలతో, రాళ్లతో కట్టబడతాయి కదా, గోడలు, ఇండ్లు, గోడలు. అలాగే సజీవమైన రాళ్ల వలె వారు కట్టబడిన ఒక పట్టణము. పేతురు రాసిన మొదటి పత్రిక 2:9 ఏమున్నా చూడండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ఇదిగోండి, యాజకులు రాజులు అనేది కూడా దేవుని రాజ్యమే. దేవుని రాజ్యము యాజక స్వరూపము, మరి రాజుల స్వరూపమై ఉన్నది, పట్టణ స్వరూపం. దేవుని రాజ్య రూపాలు చెప్తున్నా మీకు. రూపం, స్వరూపములు 4 భాగాలుగా చెప్పాను, ఇది లాస్ట్ భాగం. దేవుని రాజ్యం అనగానే ఒకటే తెలుసుకొని అదేదో పట్టుకొని పరిగెత్తితే మీకు దేవుని రాజ్యం అర్థం కాదు. దేవుని రాజ్యం ఏమైందో కరెక్ట్ తెలిస్తే అప్పుడు వ్యక్తి కరెక్ట్ భక్తి చేస్తాడు. ప్రకటన 21:9.
అంతటా ఆ కడపటి 7 తెగులతో నిండిన 7 పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెళ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదికి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను.
రైట్. దేవదూత చెప్తున్నాడు, క్రీస్తు గొర్రెపిల్ల భార్యను చూపిస్తా రావయా యోహాన్ అంటే, అబ్బాయి గొర్రెపిల్ల భార్య అట ఎవరు అని చూడటానికి వచ్చిండు. ఆయన సర్వాత్రిక సంఘాన్ని చూపిస్తున్నాడు. ఆ సంఘం ఒక పట్టణ యెరూషలేము అనే మహిమ పట్టణముగా రూపుదిద్దబడి వస్తుందట. అంటే సంఘము ఒక పట్టణము, దేవుని రాజ్యం ఒక పట్టణ స్వరూపం. పట్టణం అంటే ఒక దేవుడు నివసించే ఒక ఆలయం. చూశారా? మీరు దేవుని ఆలయం అని దేవుడు మీలో నివసిస్తాడని మీరు ఎరగరా? అంటే నీలోకి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చాడో నువ్వు దేవుని రాజ్యమే, సార్వత్రిక సంఘము దేవుని రాజ్యమే. అది పట్టణ స్వరూపం దాల్చబోతుంది, స్త్రీ స్వరూపం దాల్చబోతుంది, యాజక స్వరూపం దాల్చబోతుంది, రాజుల యొక్క స్వరూపం దాల్చబోతుంది. ఇదే దేవుని రాజ్యం. దేవుని రాజ్యం దీన్ని రక్షింపబడకుండా వీళ్ళు నాశనం అవటానికి ఈ బలత్కారులు దాన్ని సువార్తని మాయ చేసి అబద్ధ బోధలు బోధించి వాళ్ళు యేసు ప్రభు యొక్క ఆత్మను పొందకుండా చేసి రక్షింపబడకుండా అడ్డగిస్తున్న వారిని మేము మా చేరపట్టి సకల జ్ఞానములను అడ్డగించే జ్ఞానమును దేవుని కాళ్ళ దగ్గరికి తీసుకొస్తున్నాం బలము చేత అని పౌలు చెప్తున్నాడు. సరే, దేవుని రాజ్యం, దేవుని రాజ్యం అంటే ఏంటిది? ఇగో ఎన్ని స్వరూపాలు ఉన్నాయి దేవుని రాజ్యం. ప్రకటన గ్రంథం 21:2 చదువు.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి.
రైట్. పరిశుద్ధ పట్టణము భర్త కొరకు అలంకరింపు. ఏ భర్త? గొర్రె పిల్ల, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కొరకు పరిశుద్ధ పట్టణం అట. పట్టణం అంటాడు, ఆయన భార్య అంటున్నాడు. ఆ భార్యే పట్టణం, ఈ పట్టణమే సంఘం, ఆ సంఘమే క్రీస్తు భార్య. అదే దేవుని రాజ్యం. దేవుని ఆత్మ ఎక్కడ నివసిస్తుందో అదే దేవుని రాజ్యం. ఇదే చెప్తున్నాను. ఆత్మ ఎవరి యందు సంతోషిస్తుందో అది ఏ దేవుని రాజ్యం. ఆత్మ ఎవరి విషయంలో దుఃఖపడుతున్నాడో వాళ్ళు దేవుని రాజ్యం కాలేరు. కనుక నీ యందు ఆత్మ సంతోషిస్తుందా? నీ కార్యములు దేవునివేనా? లేఖనానుసారమేమైనా? నువ్వు చూసుకో. నువ్వు దేవుని ఆత్మను సంతోషపెట్టగలిగితే నువ్వు దేవుని రాజ్యానివి. అందుకే ఆ రాజ్యంలో ఉంటావు. అంటే సంఘం అనే ఆ దేహంలో ఎక్కడో ఒక అవయవమై లేదా ఏదో ఒక కణమై అతకపోతావు. అందుకే చెప్తున్నాను, పరిశుద్ధాత్మ ఆనందించకపోతే నువ్వు దేవుని బిడ్డవు కాదు. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు. 3:21.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
అది పరలోక రాజ్యం అనే క్రీస్తు అంటున్నాడు, ఎవరైతే నన్ను పొందారో, నా కొరకు బ్రతికారో, నా బిడ్డలు అయ్యారో వాళ్ళందరూ కూడా నేను కూర్చున్న చోట వాళ్ళు కూర్చుంటారు. అనగా క్రీస్తుకి సాటి అయిన సహాయమైన భార్య అవుతుంది అనమాట. అది పరలోక రాజ్యమే. ఆయనకు సాటి అయిన భార్య అనగా పరలోక రాజ్యం. దేవుడు క్రీస్తు పరలోక రాజ్యమే, పరిశుద్ధాత్ముడు పరలోక రాజ్యమే, సంఘము పరలోక రాజ్యమే. వాళ్ళు ముగ్గురు కలిస్తే పరలోక రాజ్యమే, దేవుడు పరలోక రాజ్యమే. పరలోక రాజ్యం అంటే ఇన్ని రూపాలుగా మనకు భూమి మీద ప్రత్యక్షమవుతుంది. 21:7.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేనతనికి దేవుడనై యుందును, అతడు నాకు కుమారుడై ఉండును.
అది 20 అధ్యాయం 4వ వచనం.
అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను.
రాజులు, ఆ సింహాసనం ఎవరు? సంఘం వెళ్ళి సింహాసనాలు ఉన్నాయట, అనేక సింహాసనం మీద కూర్చుందట. వాళ్ళు విమర్శ చేయుటకు అధికారం, అంటే ఏలుటకు రాజులు యాజకులు స్వరూపమైన దేవుని రాజ్యం. దేవుని రాజ్యం అంటేనే ఒక వ్యక్తి లోపలికి పరిశుద్ధాత్మ వచ్చి సత్యమైన జ్ఞానమును నమ్ముటయే దేవుని రాజ్యము. నువ్వు దేవుని రాజ్యం అయ్యావా కాలేదా? ఆత్మ నీలో సంతోషిస్తుందా దుఃఖపడుతుందా? నువ్వు చేసే క్రియలను బట్టి నిన్ను నువ్వు పరీక్షించుకొని ప్రతి వారము ఆ రక్తము శరీరం తీసుకొని ధన్యులు కావాల్సిందిగా క్రీస్తు పేరిట వేడుకుంటూ ముగించుకుంటున్నాను ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, దేవుని రాజ్యం అనే మాటకి నిర్వచనము ఎన్ని భాగాలుగా ఎన్ని కోణాల నుండి అయ్యా తెలుసుకోవాలో కొంత నాకు తెలిసింది నేను చెప్పాను ప్రభా, మీరు నాకు నేర్పించింది నేను చెప్పాను ప్రభా. ఈ సత్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాలు నాటబడి ఫలించుట కృప చూపమని మా ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు నామమును ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord. దేవుని చిత్తమైతే మరొక సమయం కలుసుకుందాం. అంతవరకు సెలవు.